హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, సరీష్ బాబు అయితే పెద్దపల్లి నుండి 12వ వార్డు మెంబరు. అతను మాకు పులిహోర తిండిపోటీ పెట్టుకోమని చెప్పిండు. అతని కోరిక మేరకైతే మేము పులిహోర తిండిపోటీ అయితే పెట్టుకున్నాం. మీకోసమే సపరేట్గా ఈ వీడియో అయితే చేస్తున్నాము. సరీష్ బాబు, అలాగే ఇంకా చాలామంది కామెంట్ పెడుతున్నారు, వాళ్ళ వీడియోస్ కూడా ముందు ముందు వస్తుంటాయి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఏంటంటే లీటర్ బాబు మజా, మేమిద్దరం ఎవరు ముందు తాగుతారో లీటర్ బాబు మజా మరి చూద్దాం. ఆ తర్వాత రెండో టాస్క్ వచ్చేసి బింగో. అంటే దీనికి దానికి లత, ఇది తాగిన వెంటనే ఎవరు ముందుగా తాగితే వాళ్ళు మళ్ళీ ఇంకోళ్ళు తాగేదాకా ఆగుడు అవసరం లేదు, వెంటనే అది తినేసేయాల్సి, బింగో తినేసేయాలి.
చెప్పు. ఆహా. టకటక తినాలా?
ఇవి రెండు కలిసి ఒకటే విన్నరు, కాకపోతే రెండు టాస్కులు.
ఉమ్. ఉహు.
అర్థమైందా?
అట్లనా? సరే.
ఓకే, ఈరోజు లీటర్ బాబు మజా ఎవరు తాగుతారో, బింగో చిప్స్ ఎవరు ముందుగా తింటారో.
అవును, నీకు మజా అంటే ఇష్టం కాబట్టి నువ్వు పెట్టుకున్నావే ఏంది ఇది?
అట్లనేం లేదు, నాకు మజా అంటే ఇష్టం అనేది ఏం లేదు. నీ ఇష్టం చెప్పు మరి. స్ప్రైట్ తాగుదామా, థమ్స్అప్ తాగుదామా, ఏదంటే అదే.
అబ్బో వద్దులే, ఇక ఇదే కావాలి, మజానే కావాలి.
ఓడిపోయిన వాళ్ళు నువ్వు అంటావు కదా గెలిచిన తర్వాత టాస్క్ అంటావు కదా, గెలిచిన తర్వాత కాదు, ఓడిపోయిన వాళ్ళకు ఏ టాస్క్ ఇస్తావో చెప్పు.
ఓడిపోయిన వాళ్ళకి కంపల్సరీగా ఏదో ఒకటి ఉండాలి శిక్ష అనేది ఉంటేనే గెలవడానికి ట్రై చేస్తారు అన్నట్టు అట్లా.
ఖచ్చితంగా ఉండాలి, ఉంటే ఆ భయానికి గెలవడానికి ట్రై చేస్తారు. మరి చెప్పు, మరి ఏ టాస్క్ ఇద్దాం అనుకుంటున్నావు?
ఏ టాస్క్ అంటే అదే.
పోయినసారి నేను ఓడిపోతే నన్ను గుంజులు తెప్పించిన, ఓకే.
ఉమ్.
మరి ఈసారి నేనే ఓడిపోవచ్చు, నువ్వే ఓడిపోవచ్చు.
ఉమ్.
మరి టాస్క్ ఏది ఇద్దాం? లత అయితే నాకు ఆలోచన వచ్చింది, ఇందులో ఓడిపోయిన వాళ్లకు ఒంటి కాలుతోటి 3 సార్లు గేటు దాకా పోయి రావాలి,
ఉమ్. ఉమ్. ఆహా. సరే, మంచిగానే ఉన్నది టాస్క్.
ఓకేనా మరి?
ఓకే.
మళ్ళీ తర్వాత నాకు ఇది కూడా చేత కాదంటావా? అంటే నువ్వు ఓడిపోతే, నేను ఓడిపోతే నేను ఎట్లయినా ఎవరు గంతేసుకుంటూ పోయేస్తా.
ఏ బాగా అంటే నేనే ఓడిపోతున్నాను అనుకుంటాను ఏంది?
అట్లనే అనట్లేదు, తెలియదు కదా ఎవరు గెలిపోతారో, అదెంత సృష్టి ధర్మం, అది ఎవరు ఓడిపోతారో ఎవరు గెలుస్తారో అది ముందు ముందు నడిచేది, ఎవరికి చెప్పడానికి ఛాన్స్ లేదుగా.
ఎవరు చెప్పలేరంట. సిద్ధం.
కాబట్టి సరే మరి
ప్రతిసారి నేనే ఓడిపోతాను కదా, మరి నన్నే అంటాను పోవచ్చు అని నేను అనుకుంటాను.
అట్లా ఏం లేదు, నేనే ఓడిపోతా కావచ్చు. పోయినసారి నేను ఓడిపోలేదా, బస్కి తీయలేదా?
ఆహా, అట్లా అనుకుంటాను. సరే.
సరే ఫ్రెండ్స్, ఇక మా రొల్లు ఎప్పటికి ఉంటుంది, మేము మాట్లాడుతా అంటే లేట్ అయితేనే ఉంటుంది. మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
స్టార్ట్.
స్టార్ట్. లీటర్ బాబు మజా. అమ్మో, ఇంత ఇంత పెద్దది తాగుడు ఇదే ఫస్ట్ సారి ఇంతగానో.
గ్లాసులో పోసుకొని మాత్రమే తాగాలి, డైరెక్ట్ తాగద్దు.
అయ్యో, ఇది డైరెక్ట్ తాగద్దా?
నువ్వు ఎట్లన్నా తాగు, 10 సార్లు తాగు, 2 సార్లు తాగు, ఎన్నిసార్లు అన్నా తాగు.
అయ్యో రామా. అబ్బా, అయితే నీకు కూడా కింద.
నాకైతే మామిడికాయ జ్యూస్ తాగినట్టు అనిపిస్తుంది.
ఈ మామిడికాయ జ్యూస్ ఎందుకు పెట్టాలని అనుకున్నావో నాకు అర్థమవుతలేదు. కూల్ వెదరు, ఇటు కూల్ ఇది.
ఇంకా ఇదైతే కూల్ ఉండదు. నువ్వు స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ కూల్ అనిపిస్తుంది, కానీ మజా కూల్ అనిపించదు లత.
పోతాంది కింద పోనీయకు. నన్ను అయితేనో చుక్క కింద పడేయనీయడు, ఆయన అయితేనో పోయినా ఏం కాదు. అమ్మా
ఈజీగా తాగలుగుతాం, రెండు బావైనా తాగలుగుతాం.
నీకేంది నాయన టక్కడక్క తాగుతాను మంచిగా. అమ్మా వామ్మో
ఇదిగో సుక్క లేకుండా తాగుతాను.
అమ్మ తండ్రి, కొంచెం బ్రేక్ ఇవ్వాలి నాకు. బింగో తింటాను తరా
అయిపోయినాకనే తినాలి,
ఒకరు వస్తుంది మరి. అమ్మ అయిపోయింది ఆల్రెడీ.
అట్లా ఉండదు. ఎట్లయినా నువ్వు ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నావు కదా. మజా అయిపోయింది, ఇంకా సుక్క లేదు. అది అయిపోయిన తర్వాతనే అది తినాలి.
అమ్మో ఇంకా గింత ఉన్నదా? ఆల్రెడీ మొత్తం అయిపోయింది.
అందుకని నువ్వు తాగదాకా ఆగులేదని చెప్పిన.
అబ్బా వామ్మో వాసు కడుపులో లీటర్ మజా ఉంది.
లీటర్ బాగుంటుంది, రెండు బాగుంటుంది.
అమ్మా కష్టపడతలేదు వాసు, మొత్తం ఎండిపోయింది.
ఓడిపోయినా ఒప్పుకుంటే పింగు తినచ్చు, ఇష్టం అయితే తాగినాకనే తిను.
ఇంకంత ఎట్లుంటుంది?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఓడిపోయినా అయితే ఒప్పుకుంటలేదు కాబట్టి ఆయన తాగినాకనే తిను. ఓడిపోయినా ఒప్పుకుంటే అది తినచ్చు, ఇక నీ ఇష్టం.
కష్టపడితే రాదా ఫలితం.
అది నాకు అయిపోయింది.
అయిపోయినా మంచిదే, ట్రై చేద్దాం, ట్రై టు the best. అబ్బా ఎప్పుడు చూడు లాస్టే అయిపోతుంది నాది. లాస్ట్ కొంచెం ఉండగానే కథం అవుతుంది ఇక.
నువ్వు తాగితే ముందే అవుతుంది, తాగితే ముందే అవుతుంది. అందుకనే స్ప్రైట్ అయితే కూలింగ్ అనిపిస్తుంది అని మజా పెట్టిన.
అమ్మో
మజా అయితే కూల్ అనిపిస్తుంది.
ఆల్రెడీ ఓడిపోతుంది, ఓడిపోయింది కూడా, ఒప్పుకుంటలేదు.
తగ్గేదా లేదా అంటలేనా?
మీరు అంతే గెలిచినట్టే.
ఇప్పుడు గెలిచిన. అమ్మా,
నువ్వు తినేసాక
సీల్ తీసేసరికి అయిపోయేటట్టున్నది. అయ్యో రామా, ఒక్క మసాలా మొత్తం అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం నేను అటు ఇటు నడవాలి ఇక.
కుంటికాలుతోటి ఏమంటారు, చిన్నప్పుడు ఏమంటారు, ఇట్లా రౌండ్గా గీసి అందులో ఒక బిల్ల వేసి ఒక కాలుతోటి కుంటు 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 పోయి తేవాలి. తెచ్చుడా కుంటుడా, నాకు సంథింగ్ చెప్పత్తలేదు, గుర్తుకత్తలేదు.
గుంటూరు బిల్ల అంటారు.
కుంటుడు బిల్ల. అప్పుడు కుంటుడు బిల్ల ఆడకుంటే 3 సార్లు అటు ఇటు పోయిరా. చూసిరా ఫ్రెండ్స్, మరి ఇక కుంటుడు బిల్ల ఎట్లా ఆడుతుందో చూద్దామండి.
వామ్మో, నిన్న తిండి జరుగుతుంది కావచ్చు.
ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా SRINU FOODS అనే యూట్యూబ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం ఇంకా ఎలాంటి తిండి పోటీ పెట్టుకోవాలనేది కింద కామెంట్ అయితే ఇచ్చి మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. తప్పకుండా మీ వీడియోలు అయితే చేస్తాము. 4 రోజులు లేట్ అయినా కూడా మీ వీడియో ఖచ్చితంగా చేసి మీ పేరుతో సహా మేము చెప్తాము. బాయ్.